కురుక్షేత్రం ధర్మం అధర్మాల మధ్య జరిగిన అతిపెద్ద పోరాటానికి వేదిక. కోట్లాది మంది సైనికులు, వందలాది వీరులు. పద్దెనిమిది రోజుల పాటు జరగనున్న మహాసంగ్రామానికి మొదటి రోజు. నేడు ఆ చరిత్రాత్మక ఘట్టాన్ని తెలుసుకుందాం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం యుద్ధానికి సిద్ధమై నిలబడింది. యుద్ధం మొదలవటానికి ముందు పాండవ వీరుడైన అర్జునుడు తన రథాన్ని ఇరు సైన్యాల మధ్య నిలపమని రథసారథి అయిన శ్రీకృష్ణుడిని కోరాడు. కృష్ణా, నా కళ్ల ముందు నిలబడింది మా తాత భీష్ముడు, మా గురువు ద్రోణాచార్యుడు, సోదరులు, మావయ్యలు. వీరిని చంపిగెల్చే రాజ్యం నాకు అక్కర్లేదు. నా మనసు కలవరపడుతోంది. నేను యుద్ధం చెయ్యలేను అంటూ అర్జునుడు నిస్సత్వకు లోనై గాండీవాన్ని జారవిడిచాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి లోకానికి పరమసత్యమైన భగవద్గీతను ఉపదేశించాడు. అర్జునా, ఈ దేహం నాశనమవుతుంది, కాని ఆత్మ శాశ్వతమైనది. చావులేదు, పుట్టుకా లేదు. నీ ధర్మం క్షత్రియ ధర్మం. యుద్ధం చేయటం నీ కనీస కర్తవ్యం లేదా కర్మ. బంధుమోహాన్ని వదిలిపెట్టి ధర్మం కోసం పోరాడు. నీ కర్మఫలంపై ఆశ వదులు. ధర్మం ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. శ్రీకృష్ణుడు ఈ ఉపదేశంతో అర్జునుడి మాసులోని సంశయం తొలగిపోయింది. ధైర్యంగా గాండీవాన్ని పట్టుకొని యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. అకస్మాత్తుగా అందరూ ఆశ్చర్యపోయే విధంగా ధర్మరాజు తన ఆయుధాలను కిందపెట్టి కవచం లేకుండా చేతులు జోడించి కౌరవ సైన్యం వైపు నడవడం మొదలుపెట్టాడు. కౌరవ పాండవులు ఇద్దరూ కత్తి దూయకముందే లొంగిపోతున్నాడేమో అని నివ్వెరపోయారు. ధర్మరాజు తన తాత భీష్ముడి వద్దకు వెళ్లి పాదాలపై పడ్డాడు. తాతా, నేను మీతో యుద్ధం చేయవలసి వస్తున్నందుకు నన్ను క్షమించండి. నేను ధర్మం కోసం పోరాడుతున్నాను. మీ ఆశీర్వాదం ఉంటేనే మాకు విజయం సాధ్యం అని వేడుకున్నాడు. భీష్ముడు ప్రేమతో కన్నీరు పెట్టుకుని, ధర్మరాజా, నీ వినయమే నీకు ఆభరణం, విజయం నీదే అవుతుంది అని ఆశీర్వదించాడు. అదేవిధంగా గురువు ద్రోణుడు, కృపాచార్యుడు, శల్యుడి ఆశీస్సులు కూడా తీసుకున్నాడు. తిరిగి వస్తున్న ధర్మరాజు, మా పక్షంలోకి మారాలనుకునే ధర్మపరులు ఎవరైనా ఉంటే ఇదే సరైన సమయం అని పిలిచాడు. ఆ మాటలు విని కౌరవ సోదరుల్లో ఒకడైన యుయుత్సుడు, అంటే దాసిపుత్రుడు, ధర్మం వైపు నిలబడాలనే నిశ్చయంతో కౌరవ సైన్యాన్ని వీడి పాండవుల పక్షంలో చేరాడు. చివరి సన్నాహాలన్నీ పూర్తయ్యాయి. శ్రీకృష్ణుడు తన పాంచజన్యం శంఖాన్ని పూరించగా అర్జునుడు తన దేవదత్తం శంఖాన్ని పూరించాడు. ఆ తర్వాత ధర్మరాజు అనంత విజయం, భీముడు పౌండ్రం, నకుల సహదేవులు కూడా తమ శంఖాలను పూరించారు. వీటికి ప్రతిగా కౌరవ సైన్యాధ్యక్షుడు భీష్ముడు సింహనాదం చేస్తూ తన శంఖాన్ని పూరించాడు. ఈ మహాధ్వనులు ఆకాశాన్ని భూమిని ఒక్కసారిగా దద్దరిల్లేలా చేశాయి. యుద్ధ నియమాల ప్రకారం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు యుద్ధం జరగాలి.
రథాలు కదిలాయి. లక్షలాది బాణాలు నింగిలోకి ఎగిరాయి. కురుక్షేత్ర సంగ్రామం మొదలైంది. యుద్ధం మొదలైన తర్వాత కూడా అర్జునుడు తన గురువులపై, తాతపై ప్రేమతో నిగ్రహాన్ని పాటించాడు. శత్రువుల వీపుపై బాణాలు వేస్తూ వారిని చంపకుండా యుద్ధం చేశాడు. కృష్ణుడు పదే పదే హెచ్చరించినా అర్జునుడి మనసు కరగలేదు. కాని కౌరవ సేనాధ్యక్షుడైన భీష్ముడు తన శక్తి సామర్థ్యాలను, ప్రతిజ్ఞను నెరవేర్చటానికి సింహగర్జన చేశాడు. ఆయన రథం యుద్ధభూమిలో ఒక తుఫానులా ముందుకు దూసుకుపోయింది. భీష్ముడి ధాటికి పాండవ సైన్యం తట్టుకోలేకపోయింది. ఆయన బాణాలు అగ్నిజ్వాలల వలె పాండవ వీరులను దహించివేశాయి. మొదటి రోజు యుద్ధంలోనే పాండవ పక్షానికి చెందిన విరాటురాజు కుమారులు ఉత్తరుడు, శ్వేతుడు భీష్ముడి చేతిలో వీరమరణం పొందారు. భీష్ముడు, ద్రోణుడు ఇద్దరూ కలిసి పాండవ సైన్యాన్ని పది లక్షల మందిని సంహరించారు. పాండవ పక్షంలో విషాదం అలుముకుంది. తమ పక్షానికి జరుగుతున్న నష్టాన్ని చూసిన భీముడికి కోపం కట్టలు తెంచుకుంది. భీముడు కౌరవుల బలమైన కళింగ సైన్యాన్ని ఒంటరిగా ఎదుర్కొని వారిని తరిమి తరిమి కొట్టాడు. కళింగరాజు సోదరులను, పుత్రులను సంహరించి భీముడు సింహనాదం చేశాడు. భీముడి ప్రతాపానికి కౌరవ సైన్యంలో వెన్నులో వణుకు పుట్టింది. ఈరోజు యుద్ధంలో అర్జునుడు యువకుమారుడైన అభిమన్యుడు చూపిన పరాక్రమం అసాధారణం. పితామహుడు భీష్ముడిని, గురువు ద్రోణుణ్ణి కూడా లెక్కచేయకుండా అభిమన్యుడు వారికి ధీటైన సమాధానం చెప్పాడు. అభిమన్యుని పరాక్రమాన్ని చూసి భీష్ముడే ఆశ్చర్యపోయి, వీడు నిజంగా అర్జునుడి కొడుకే అని మెచ్చుకున్నాడు. సూర్యుడు పడమటి వైపు వాలాడు. పన్నెండు గంటలపాటు జరిగిన భీకర యుద్ధం ముగిసింది. యుద్ధ నియమం ప్రకారం శంఖారవార మోగించి యోధులు తమ శిబిరాలకు తిరుగుముఖం పట్టారు. కౌరవుల వైపు పైచేయి. పితామహుడైన భీష్ముడి అద్భుత ప్రదర్శన కారణంగా మొదటి రోజు యుద్ధంలో కౌరవ పక్షానికే విజయం లభించింది. పాండవ శిబిరంలో విషాదం. పాండవులు భారీ నష్టాన్ని చవిచూశారు. ముఖ్యంగా విరాటురాజు కుమారుల మరణం ధర్మరాజును మరింత కృంగదీసింది. భీష్ముడు ఉన్నంతవరకు ఈ యుద్ధం ఎలా గెలవగలం అనే భయం పాండవ శిబిరాన్ని కమ్ముకుంది. మొదటి రోజు యుద్ధం పాండవులకు ఒక పెద్ద గుణపాఠం నేర్పింది. ఇక మరుసటి రోజు ఏం జరిగింది? భీష్ముణ్ణి ఎదుర్కోవటానికి పాండవులు ఏ వ్యూహం పన్నారు తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.